నాగరాజు గారు బాగున్నారా?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
ఏదో ఇలా ఉన్నాం దేవుడి దయవల్ల, దేవుడి దయవల్ల కాదు మన జవాన్ల దయవల్ల ఇలా ఉన్నాం.
వాళ్ళు కూడా గ్రేట్, వాళ్ళు లేకపోతే మనం లేము.
ఈరోజు నేను మీతో ఒక విషయం గురించి గట్టిగా మాట్లాడదాం అనుకుంటున్నాను.
ఏంటండి ఏదో నాకు భయం వేస్తుంది.
అలానేం లేదు కానీ మనం ఎప్పుడు ఏదో చెత్త చెత్త వీడియోలు చేసుకుంటూ జోకులు చేసుకుంటూ పిచ్చి పిచ్చి వీడియోలు చేసుకున్నాం కానీ ఎప్పుడు మనం ఒక సమాజానికి సంబంధించిన వీడియోలు అయితే ఏం చేయలేదు మనం ఈ రోజు వరకు.
అవును కరెక్ట్, ఇది కరెక్ట్, ఇది 100%.
అవునా? అది ఈరోజు నేను మీతో ఒక విషయం మాట్లాడదాం అనుకుంటున్నానండి.
చెప్పండి.
అది ఏంటిదంటే, ఇప్పుడు మొన్న కాశ్మీర్లో అటాక్ జరిగింది కదా, చాలామంది మగాళ్ళని చంపేశారు, ఆడవాళ్ళని ఉంచారు, మగాళ్ళని అందరిని చంపేశారు.
అవును చంపేశారు. అవును చంపేశారు.
ఇప్పుడు అందరూ చంపినప్పుడు ఒక ఆవిడ, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు, మమ్మల్ని కూడా చంపండి, నేను మిమ్మల్ని చంపను, వెళ్ళి నువ్వు మీ మోదీకి చెప్పుకో అన్నాడు అంట.
మీ మోదీకి పోయి చెప్పుకోండి.
మోదీ చెప్పుకో అన్నాడంట ఆ పాకిస్తాన్ వాడు.
ఓకే.
ఆడ ఆ మాట అనగానే వీళ్ళు వచ్చి ఇక్కడ మోదీ గారికి ఆ విషయం తెలిసింది. ఇప్పుడు ఆయన ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి ఒక ఆపరేషన్ అనేది స్టార్ట్ చేశారు మన ఆర్మీతో.
అవును ఒక బ్యాచ్. ఓకే,
సో ఇప్పుడు దానివల్ల దాని మీద మీ ఒపీనియన్ ఏంది, మోదీ గారు చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ మీద?
మంచి పనే కదండి. ఎందుకంటే ఇప్పుడు మన నరేంద్ర మోదీ గారు లేకపోతే మన దేశం ఎలా అయిపోయేదో ఏమైపోతుందో తెలియదు. ఆయన వల్లే మనం ఇంకా బతికే ఉన్నాం అనమాట. ఆయన మన హిందువులకి చాలా హెల్ప్ చేస్తున్నాడు. ఆయన పాకిస్తాన్ వాళ్ళని మన బార్డర్ దాటకుండా వాళ్ళు ఎక్కడ పెట్టాలో అక్కడ పెడుతున్నాడు. ఒక డైరింగ్ డాషింగ్, ఒక హీరోలాగా ముందు అడుగు వేస్తున్నాడు.
ఇప్పుడు దాన్ని అక్కడ ఆ ఆపరేషన్ని అసలు కమాండ్ చేసేది కూడా ఇద్దరు ఆడవాళ్ళు అంట.
ఎవరు పాకిస్తాన్లోనే?
మనదే ఇండియాకి ఇద్దరు లేడీస్ దాన్ని
అవును, మన హిందూ, అవును ఇద్దరు లేడీస్ ఇన్న వాళ్ళగానే నిజంగా అట్లా వీర మహిళలు మన దేశంలో ఉండాలి.
అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా సెల్యూట్ వేసుకోవాలి.
కానీ వాళ్ళ డేరింగ్ డాషింగ్ కదండి, వాళ్ళ దేశం కోసము ఇంకా ప్రాణం పైన పర్లేదు మనం పోరాడాలని చెప్పేసి వెళ్ళిపోయారు కదా. ఓ చాలా గ్రేట్ అది చెప్పాలంటే యాక్చువల్గా.
మరి అంటే నాకు ఇక్కడ ఒక చిన్న డౌట్ వచ్చిందండి.
చెప్పండి.
అంటే నేను ఇలా అంటున్నాను, మీరేం తప్పుగా అనుకుంటారేమో.
లేదు చెప్పండి.
ఇప్పుడు మన ఇక్కడ ఈ తెలంగాణలో మనతో పాటు చాలామంది ముస్లిమ్స్ ఉన్నారు, మన హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు.
ఉన్నారు
మనం పొద్దున్న లేచిన కాడి నుంచి మనకి ఏదో ఒక అవసరానికి ఒక ముస్లిం దగ్గరికి వెళ్తున్నాం మనం.
అంటే అక్కడ ముస్లిమ్స్ వేరు, ఇక్కడ ముస్లిమ్స్ వేరు.
అది అన్నయ్య అని ఉండొచ్చు, బాబాయ్ అని ఉండొచ్చు. అయితే మన రీసెంట్గా ఈ మధ్య కాలంలోనే మన గవర్నమెంట్ కూడా ఏం చేశారంటే, ఇక్కడ ముస్లిమ్స్ ఇక్కడ పాకిస్తాన్ వాళ్ళు ఉండకూడదు, అక్కడ ఇండియా వాళ్ళు ఉండకూడదు అని చెప్పేసి మన వాళ్ళు ఇక్కడ వాళ్ళు అక్కడ పంపించారంటే అక్కడ వాళ్ళు ఇక్కడ పంపించారని చెప్పారు. కానీ కొంతమంది ముస్లిమ్స్ ఏమన్నారంటే, మేము ఇప్పుడు రాలేదు, మా తాతల తాతల నుంచి మేము ఇక్కడే ఉన్నాం కాబట్టి మేము ఇక్కడే ఉంటాము అని చెప్పేసి వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారంట.
మన హిందుస్థాన్లో ఉన్నారు కాబట్టి హిందువులు.
సో మరి వాళ్ళని పంపించడం మంచిదంటారా, లేకపోతే ఇక్కడ ఉంచడం కరెక్ట్ అంటారా?
నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఉండే ముస్లిమ్స్ హిందూ ముస్లిమ్స్ వాళ్ళు హిందుస్థాన్లో పెరిగారు కాబట్టి హిందువులే వాళ్ళు టైప్లో. కానీ అక్కడ పాకిస్తాన్లో ఉన్న అక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ ఏమైనా తరకరాలు పెట్టి ఏదైనా చేస్తే కానీ మన హిందుస్థాన్లో కొంచెం గొడవలు జరగచ్చు. కానీ ఇది కావాలని ఎవరు వాళ్ళు ముస్లిమ్స్ వాళ్ళు ఇప్పుడు అందరూ చెడ్డోళ్ళు లేరు. ఇక్కడ ముస్లిమ్స్ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, మంచోళ్ళు ఉన్నారు, చెడోళ్ళు ఉన్నారు.
అవునులే, మనం పొద్దునేసిన కానీ ఎంతోమంది ముస్లిమ్స్తో మాట్లాడుతూ ఉంటాం.
ఎందుకంటే ఇప్పుడు బాబాయ్, మామ, చిన్నాయన అట్లాంటివన్నీ ముగ్గురు మక్కలు చూసుకొని మాట్లాడుకుంటూనే ఉన్నాము అంతవరకే. కానీ ఇక్కడ కావాలని గొడవ చేసేవాళ్ళు అయితే ఎవరు లేరు.
అది
మనకి ముస్లిమ్స్కి మధ్య ఒక ప్రేమాభిమానాలు అయితే ఉన్నాయండి. చాలామంది ఇప్పుడు ఏమంటున్నారు, ఇక్కడ మనల్ని కూడా చాలామంది ఇక్కడ ముస్లిమ్స్ కూడా పాకిస్తాన్ వాళ్ళు చంపేయండి, చేసేయండి, అలా ఇలా అంటున్నారు.
అంతే కదా. ఇప్పుడు
కానీ నేను అనుకునేది అంటే ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ చాలామంది అమాయకులు బలవుతున్నారు అనేది నా అభిప్రాయం.
వాళ్ళు ఎందుకు
దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
కానీ ఇప్పుడు గొడవలు చేస్తున్నారంటే మన హిందుస్థాన్ మీద అందరూ ప్రతి ఒక్క దేశము సపోర్ట్ చేస్తూ ఉంది, వాళ్ళకి సపోర్ట్ చేయట్లేదు పాకిస్తాన్కి.
అవునవును, మనకి అమెరికా చేస్తుంది, రష్యా చేస్తుంది.
అందువల్ల కొంచెం వాళ్ళకి కొంచెం ఈ విరక్తి పుట్టిందనమాట. అంటే వాళ్ళకి హిందుస్థాన్కే సపోర్ట్ చేస్తున్నారు కదా, మనం సపోర్టే లేదని మనము హిందుస్థాన్ వాళ్ళే అందరినీ చంపేయాలి, చంపేస్తే మనమే పాతుకొని పోవాలని చెప్పేసి వాళ్ళ ఒక ప్లాన్ కూడా ఉంది.
పాతుకొని పోవాలి కాదనట్లే, కానీ అమాయకులు బలవుతున్నాం కదా. ఇక్కడ ఏమైనా రాజకీయాలు జరుగుతున్నాయంటారా?
అమాయకులు బలవుతున్నామంటే మనం ఇప్పుడు మనం ఏం చేసాకైతుంది, మన ప్రాణం ఎప్పుడు పోవాలో అక్కడ పోతుంది. కానీ మన హిందుస్థాన్లో నరేంద్ర మోదీ గారు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు ఎంత ఇప్పుడు ఏదో చెప్పారు కదండి, దాని పేరు చెప్ప, హిందూ సింధూరా ఏదది, ఆపరేషన్ సింధూరు.
సింధూర్, ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్ అండి.
ఆ టీం వాళ్ళు ఎంత అండి, పాకిస్తాన్ ఇంత ఉంటుంది, అది మన ఇండియా ఒక చేయి పడిందంటే
మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి వారిలో మన ఆంధ్ర వాళ్ళు కూడా చనిపోయారు. ఒక జవాన్ చనిపోయాడు గుంటూరు దగ్గర. మరి
మామూలేనండి అది మామూలు. ఇప్పుడు ఎందుకంటే యుద్ధం స్టార్ట్ చేసిన తర్వాత చనిపోవడం కామనే.
అదే అంటున్నా, ఇక్కడ ఏమో రాజకీయం ఏమైనా జరుగుతుందంటారా?
దేశం కోసం చావడానికి రెడీగా ఉన్నాడు, వెళ్ళాడు.
రాజకీయాలు ఏమైనా ఉన్నాయంటారా ఇందులో?
రాజకీయ ఎట్లయిందండి, రాజకీయాలు ఎట్లా చేస్తారు చెప్తే చేయరు.
ఎట్లా చేస్తారు అంటే, ఇప్పుడు ఎవడైతే యుద్ధం చేయడానికి అక్కడ జనాలు పంపించాడో ఆడు ఇప్పుడు ఇక్కడ అసలు దరిదాపులో లేరు. వాళ్ళందరూ ఎక్కడో వెళ్ళిపోయారు, ఇంకా అస్సాం ఇంకా అందరికందరూ జవాన్లు చాలామంది పాకిస్తాన్ వాళ్ళంతా కూడా వాళ్ళు రాజీనామాలు చేసేసి వెళ్ళిపోయారంట. అసలు లాస్ట్ అండ్ ఫైనల్గా మన వాళ్ళు అయితే కంపల్సరీ గెలిచారు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడి నుంచి పారిపోయారో అప్పుడు మన ఇండియాదే గెలుపు అని చెప్పి మనకు తెలిసిపోయింది.
ఖచ్చితంగా చెప్తున్నానండి, మన ఇండియాదే గెలుపు. ఎక్కడ చూసినా ఏం చేసినా మన ఇండియానే గెలుపు.
గెలుపు వచ్చేసింది, చిన్న చిన్న వారు జరుగుతుంది అంతే. ఇక మన ఇండియాదే గెలుపు కాదని అనట్లేదు నేను. కానీ అమాయకమైన ప్రజలు ఇబ్బంది పడుతున్నారేమో అనేది నా ఇంటెన్షను.
ఓకే, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు, మరి మీ ఫీలింగ్ ఏంటి?
నా ఫీలింగ్ ఏంటిది అంటే, నిజంగానే మొన్న కాశ్మీర్లో అటాక్ జరిగిన తర్వాత అక్కడ ఒక ఆవిడ కొన్ని మాటలు చెప్పింది. మమ్మల్ని ఎందుకు చంపుతున్నారు అంటే ఏం లేదు, మీరు హిందువా ముస్లిమా, హిందువా ముస్లిమా అని చెప్పి చంపేశారంట.
ఓకే,
హిందువా ముస్లిం అని చంపినప్పుడు అంటే వాళ్ళు ముస్లిమ్స్ని వదిలేశారు. అది నిజంగా పాకిస్తాన్ ఆ యొక్క బార్డర్లో అది ఏమంటారు, ఆర్మీ వాళ్ళు వచ్చి చంపేశారా పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు, లేకపోతే ఎవరైనా తీవ్రవాదులు ఎవరైనా చంపారనేది మనకి ఇంకా అక్కడ పూర్తి క్లారిటీ అయితే రాలేదు అక్కడి నుంచి.
రాలేదు రాలేదు.
అవునా?
అవును కరెక్ట్.
కాబట్టి అక్కడ పిల్లల్ని ఆడాళ్ళని వదిలేశారు. కేవలం టార్గెట్ పెట్టుకుంది కేవలం మగాళ్ళు మాత్రమే.
తర్వాత ఇంకొకటి, ఇప్పుడు పాకిస్తాన్లో మన ఇండియా వాళ్ళు పోయి ఒక పెద్ద అణుబాంబు తీసుకుపోయి వేస్తే మంచిదంటావా, వేయకుంటే మంచిదంటావా?
మ్యాటర్ ఏంటంటే నువ్వు అనుభవం వెయ్యాలి అంటున్నావు, అక్కడ అందరూ చెడ్డోళ్ళని నువ్వు ఎలా సర్టిఫికేట్ ఇస్తావు?
మరి పాకిస్తాన్లే కదాడా
ఓరిని, ఇక్కడ ఇండియాలో కూడా పాకిస్తాన్ వాళ్ళు వచ్చి ఉన్నారంట.
ఉన్నారు, కానీ వాళ్ళు తెలియట్లేదాడా?
ఉన్నారు. వాళ్ళని ఎంచుతున్నావా నువ్వు ఎక్కడున్నారు ఏందనేది తెలుసుకోవట్లేదు కదా.
లేదు, తెలియట్లేదు, తెలియట్లేదు.
అలాగే పాకిస్తాన్లో కూడా ఇప్పుడు ఇండియాలో అందరూ చెడ్డోళ్ళేనా? ముస్లిమ్స్ ఇక్కడ 100 మంది ఉన్నారయ్యా, ఆ 100 మంది చెడ్డోళ్ళు అవుతారా?
నేను ఇక్కడుండే ముస్లిమ్స్ గురించి మాట్లాడట్లేదు, అక్కడ పాకిస్తాన్ గురించి మాట్లాడుతున్నాను.
నేను నీకు చెప్పేది అది. నువ్వు అక్కడుండే ఇండియా వాళ్ళ గురించి చెప్తున్నావు కదా, ఓకే, అక్కడుండే ఇండియా వాళ్ళ గురించి చెప్తున్నావు, పాకిస్తాన్లో ఉండే ఇండియా వాళ్ళ గురించి నువ్వు చెప్తున్నావు, ఓకే, నేను దాన్ని కాదనట్లేదు. ఇక్కడ ముస్లిమ్స్ చాలా మంది ఉన్నారు, పాకిస్తాన్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, నార్మల్ ముస్లిమ్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు హైదరాబాద్లో ముస్లిమ్స్ పక్కన పెట్టు, పాకిస్తాన్లో ముస్లిమ్స్ గురించి మాట్లాడు.
కానీ పాకిస్తాన్లో ఉన్న ముస్లిమ్స్ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా, చంపేయండి వెళ్ళి నా కొడుకులు అంటున్నారు.
మరి అంతే, సపోర్ట్ చేయట్లేదు వాళ్ళు, వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు, మనకు సపోర్ట్ చేస్తారు.
మనకి సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు. అవును, అక్కడ ఇండియా వాళ్ళు కూడా బయట పొమ్మని అన్నారు. ఇప్పుడు ఒకటి ఇక్కడ ఎవ్వరికి కూడా ఇది అందరిది, ఇది ఈ నేల అనేది మన అందరిది. ఇది ఓన్లీ ముస్లింకి ఇండియానే కాదు, పాకిస్తాన్ ఏంటి, ఇండియా అయింది, అమెరికా అయింది, అందరూ ఉండేది నేల మీద.
మన ఇండియా బోలో భారత్ మాతాకి జై.
కానీ ఎవడ ఆకాశంలో లేడు కదా. మన నేల మీద ఉండే అమెరికా వాడు ఆకాశంలో ఉన్నాడా? లేడు.
ఎవరులే అంతా మొత్తం ఇక్కడే కానీ.
అందరూ నేల మీద ఉన్నాంగా, అంటే ఇది అందరిదనేగా అర్థం. ఇక్కడ పుట్టిన వాళ్ళంతా కూడా ఒక అమ్మ అయ్యలకు పుట్టిన లెక్కనని అనుకోవాలా, అవునా కదా? నువ్వు అలా చూడుకు, నేను అడిగిందని చెప్పు.
అవునవును కరెక్ట్.
ఇక్కడ పుట్టామంటే అందరూ ఒక అమ్మ అయ్యలు పుట్టినట్టే లెక్క.
చెప్పండి, అడగండి, నేను చెప్తున్నా కదా.
ఇప్పుడు అక్కడ కూడా పుట్టినోళ్ళు మన ఇండియా వాళ్ళు పాకిస్తాన్ వెళ్ళిపోయి ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళ తాతలు తాతలు ఉన్న కాడి నుంచి ఉన్న వాళ్ళు మాత్రమే పాకిస్తాన్లో ఉన్నారు.
ఓకే
ఇక్కడ కూడా అంతే, ఈ పాకిస్తాన్ నుంచి ఇక్కడ వాళ్ళ తాతలు తాతలు వచ్చినప్పుడు ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉన్నారు ముస్లిమ్స్ అనేటోళ్ళు.
కరెక్టేనండి. నేనేమంటానంటే ఇప్పుడు అక్కడ ఇండియా వాళ్ళు మనం ఉన్నారంటున్నారు
మీరు బాంబు వేయాలంటున్నారు కానీ అదే చెప్తున్నా, అక్కడ కూడా మంచోళ్ళు ఉంటారు. ఇక్కడ మన దగ్గర ఎలా అయితే మంచోళ్ళు ఉన్నారు, అక్కడ కూడా మంచోళ్ళు ఉంటారు.
కాదండి, పాకిస్తాన్ వాళ్ళే ఫస్ట్ స్టార్ట్ చేశారు గొడవ, మన ఇండియాలో ఎవరు స్టార్ట్ చేయరు.
ఎవరిదైనా ప్రాణమే. వాళ్ళే స్టార్ట్ చేశారు. నేను అదే చెప్తున్నానండి, పాకిస్తాన్లో అందరూ వచ్చి యుద్ధం చేయలేదు, కొంతమంది లుచ్చనా కొడుకులు మాత్రమే, లుచ్చాగాళ్ళు.
వచ్చారు అదే అప్పుడు ఏమైంది ఇప్పుడు కొంతమంది వచ్చినాకే కదా అంత మొత్తం ట్రోల్ అయింది, మొత్తం హల్చల్ అయిపోయింది కదా ఇప్పుడు.
అదే చెప్తున్నా, వాళ్ళ అమ్మాయిలు పుట్టిన కొడుకులు మాత్రమే వచ్చి ఈ యుద్ధం చేశారు. అంతేగాని పాకిస్తాన్లో ఉన్న ప్రతి ఒక్క మనిషి ఇండియాలో జనాలు చంపేయమని అనేటోళ్ళు ఒక 100లో ఒక 50% అలాంటి వాళ్ళు ఉంటే 50% మంచోళ్ళు ఉంటారు. ఇప్పుడు నేనే ఉన్నానండి, ఇప్పుడు ఇగో చంపాలనుకుంటా, అది ఏ టైంలో మన జనాల మీదకి వచ్చి పడినప్పుడు చేసినప్పుడు నేను కూడా అంతే, వెళ్ళి పాకిస్తాన్ నా కొడుకులు ఎవడని ఒక్కడ అవకాశం దొరికినా ఆనైనా చంపాలని నేను కూడా అనుకుంటా.
నాకు నా ఓపెనింగ్ అయితే అవును కరెక్ట్ అదే, కానీ నాకైతే నా ఓపెనింగ్ అయితే పాకిస్తాన్లో పెద్ద అనుభవం వేసేస్తే అంత మొత్తం అటాచ్ అయిపోతుంది, ఇంకా అక్కడ నెక్స్ట్ గొడవలు ఉండవు.
అది మన ఇన్నర్ ఫీలింగ్. అక్కడ చంటి పిల్లలు ఉన్నారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటంటే,
అంటే మన వాళ్ళు కానీ చంపుతున్నారు కదా చంటి పిల్లలు లేకుండా
మన పిల్లల్ని చంటి పిల్లల్ని చంపలేదు వాళ్ళు, నేను అదే అంటున్నా.
వస్తారు నెక్స్ట్, వాళ్ళు పోతే పోయింది, పాకిస్తానే లేకుండా పోవాలి.
నీకు ఒక విషయం అర్థం కావట్లే, టిట్ ఫర్ టాట్. వాళ్ళు మనకి ఇచ్చారు కాబట్టి మనం వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, అందులో తప్పేం లేదు. కానీ చంటి పిల్లలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మనం ఇక్కడ చేయాల్సింది ఏంటో చెప్పనా, సామరస్యంగా కూర్చొని మాట్లాడనీకి వాళ్ళు మనతో మాట్లాడనీకి రారు. కాబట్టి మనం ఏదో ఒకటి దాన్ని మన మోదీ గారు ఎటువంటి గొడవలో గోల్లో లేకోకుండా సామరస్యంగా, మోదీ గారే కాదు అటువైపు పాకిస్తాన్ ప్రభుత్వమే కాదు, ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే ఈ సమస్యకు ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది.
వాళ్ళు మాట్లాడుకో, వాళ్ళు రారు కదా, రాజీకి రారు వాళ్ళు.
అక్కడ వాళ్ళు నీళ్ళ ఏడుస్తున్నారు. కొంతమంది అంటున్నారు, ఏమంటున్నారంటే, ఇందాక నేను ఒక వీడియోలో ఒకటి చూశాను, మనం ఇన్ని మాటలు చెప్తున్నాం కదా, ఇందాక ఒక జవాన్ ఏం చెప్తుండో తెలుసా, ఇప్పుడు దేశభక్తి పొంగు వస్తుంది అందరికీ, తర్వాత దేశభక్తి ఉండదు అని అంటున్నారు. ఆ మాట కూడా నిజమే. ఫిబ్రవరి 14న 24 మంది చనిపోతే మనం ఏం పెగ్గలిగాం? ఇటు ఫిబ్రవరి 14 అనేది లవర్స్ డే కింద మనం తీసి పడేసామా? వాళ్ళు చెప్పారు అది బ్లాక్ డే అని చెప్పి. ఏ నా కొడుకు బ్లాక్ డే కింద ఫిబ్రవరి 14 జరుపుకుంటున్నారు చెప్పు? అంటే మన ఇక్కడ ఇండియాలో ఉండి మనం కూడా పాకిస్తాన్ వాళ్ళ కింద కదా బిహేవ్ చేస్తున్నాం. ఫిబ్రవరి 14 అనేది ఏ నా కొడుకు ఆపేశాడు లవర్స్ కింద?
అది కరెక్ట్. ఇప్పుడు
ఓపెన్గా చెప్తాం, వద్దు అమ్ము కదండి, ఏ నా కొడుకు ఆపేశాడు? ప్రతి ఒక్క నా కొడుకులు ఫిబ్రవరి 14 వచ్చిందంటే అక్కడ అంతమంది చనిపోయారు. వాళ్ళు మన కోసమేగా చనిపోయింది. వాళ్ళకేమో సరదా ఎక్కి వాళ్ళకి ఏమైనా గొడవలు ఉన్నాయా?
మన ఇండియా కాపాడుకోవాలి, మన ఇండియా వాళ్ళు బాగుండాలని చెప్పేసి చేశారు కాశ్మీర్ కోసమే.
కాశ్మీర్ కోసం వాటి కోసమే కదా వాళ్ళు చనిపోయారు.
మరి కాశ్మీర్ బార్డర్లో పెళ్ళాళ్ళు, భార్యలు వాళ్ళంతా కుటుంబాన్ని వదిలేసి అక్కడ వాళ్ళు యుద్ధం చేస్తున్నారంటే
మరి చనిపోయినప్పుడు మనం బాధ్యతగా ఏం చెయ్యాలి? మనం బాధ్యతగా ఏం చేయాలి? ఫిబ్రవరి 14 అనేది ఒక బ్లాక్ డే అని పెట్టినప్పుడు మనం దాన్ని బ్లాక్ డే కిందే మనం సెలబ్రేట్ చేసుకోవాలి, బాధతో ఉండాలి ఆ రోజున.
మన ఇండియాలో ఏముందబ్బా అని చెప్తాను చూడండి.
కానీ ఒక్క నా కొడుకు, ఇప్పుడు చెప్తున్నాను రా, వీడియో చూసే చెప్తున్నాను నేను, ఏ నా కొడుకైనా సరే ఫిబ్రవరి 14 అనేది ఒక ఆడది కానీ మగాడు కానీ వ్యాలంటైన్స్ డేని వ్యాలంటైన్స్ డే కిందే జరుపుకుంటున్నారా, బ్లాక్ డే కింద జరుపుకుంటున్నారా?
మన ఇండియాలో జనాలు
మనలో కూడా మనం మనుషులు మాత్రమే ఇండియన్స్ కింద ఉన్నాం. మన బుద్ధులు చాలా మట్టుకు ఆ నా కొడుకుల కన్నా డేంజర్గా ఉన్నాయి. అర్థమవుతుందా?
నిజంగా నేను కూడా చెప్తున్నాను, ఈ
లేనోడి దగ్గర ఏంటి లేనోడు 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 నాశనం చేస్తూనే ఉన్నారు. ఇంకెంతమంది జీవితాలతో ఆడుకుంటారు?
లవర్స్ డే రోజు ఒక అమ్మాయి దొరికిందా, పార్క్ తీసుకుపోదామా, ముద్దులాడదామా, కౌగిలించుకుందామా అని ఆలోచిస్తారు. కానీ దేశం కోసం ఏం చేసేది ఏం లేదు. ఇంట్లో వాళ్ళకంత తీటుంటే ఇంట్లో ఏదైనా చేసుకోవాలి, కానీ రోడ్డుకి ఎక్కి అక్కడిక్కడ చూసుకుంటూ మొత్తానికి ఆ అమ్మాయిని బాగుందిరా, ఈ అమ్మాయి నేను ప్రపోజ్ చేయాలరా అని ఉంటారు.
ఈరోజు
కానీ దేశం కోసం పోరాడే ఎవడు లేదు. వాళ్ళు మా పని మేము చూసుకుంటే చాలు, మేము సురక్షితంగా ఉంటే చాలు అని వాళ్ళు ఉన్నారే. కానీ అదే వాళ్ళు కానీ పాకిస్తాన్లో మన ఇండియా వాళ్ళు ఉన్నారు కదా, హిందుస్థాన్లో వాళ్ళు ఇక ఇప్పుడు బార్డర్లో వాళ్ళు చేసే సపోర్టు, వాళ్ళు ఎట్లా యుద్ధం చేస్తున్నారు కదా, వాళ్ళు మన దేశం కోసం కాదు చేస్తూ ఉన్నది యుద్ధము, మనందరి కోసమే చేస్తూ ఉండేది, వేరే కోసం కాదు, వాళ్ళ కుటుంబం కోసం కాదు.
మనలోనే మనమే ఒక ఇగో ఇప్పుడు పాకిస్తాన్ అంతా కలిసి వస్తున్నారు అన్నాం, అది నిజం.
స్వార్థం ఎక్కువ ఉంది.
యూనిటీ ఉంది, మనలో యూనిటీ లేదు సరిగ్గా.
లేదు ఎవరెవరి పని నా పని
ఎవడ స్వార్థం ఆడది. ఇప్పుడు మురళీ నాయక్ అనే అతను విజయవాడ దగ్గర అతను చనిపోయాడు. అతని గురించి ఎవరికైనా తెలుసా? ఈరోజు ఇక్కడ ఎంతమంది ఎంజాయ్ చేస్తున్నారు తెలుసా? ఒక ఫోన్ తిప్పితే, ఇక్కడ మేము తిప్పకూడదని చెప్పి మేము తిప్పట్లేదు, కానీ ఇప్పుడు ఫోన్ తిప్పితే ఇక్కడ ఎంజాయ్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. మీరు కూడా ఎందుకు వచ్చారని అంటారేమో, మేము ఈ టాపిక్ మాట్లాడడం కోసం మాత్రమే వచ్చాము. మేము పొద్దుటి నుంచి మేము న్యూస్లు చూస్తున్నాము. 18 years బాబు చనిపోయాడు. మురళీ నాయక్ అని విజయవాడ సంబంధించిన అతను. అతనికి ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఒక భార్య, బిడ్డ, అన్న, చెల్లి, అమ్మ అందరూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాధపడుతుంది? అతను తన ఫ్యామిలీ కోసం చనిపోయాడా, మన కోసం చనిపోయాడా? కానీ మనం వాళ్ళ కోసం ఏమైనా బాధపడుతున్నామా? అబ్బే, మన ఎంజాయ్మెంట్ మనది. ఆడదానికి మగాడు దొరికాడా, మగాడికి ఆడది దొరికిందా?
అది ఒకటి.
వెళ్ళినామా, పనులు చూసుకున్నామా, వచ్చినామా, అది నాశనం అయిపోయిందా లేదా, నేను బాగుపడ్డానా లేదా, అది ఏం చీర కట్టుకుంది, దాని చీర, ఇంకింతే. ఇంక మన బ్రతుకులు ఇంతే.
ఇప్పుడు ఒక ఇల్లు కాలుతా ఉంటే ఆ ఇల్లు కాలుతుంది కదా మనం వెళ్దామనేది లేదు.
మనం ప్రజల కోసం
అరే పక్కోడి ఇల్లు కాలుతా ఉంది, మన ఇల్లు సేఫ్గా ఉండాలని చెప్పేసి ఆ ఇంటికి నీళ్ళు జల్లుకున్న వాళ్ళు ఉన్నారు.
మన ఇంటి మీద నీళ్లు చల్లుకుంటున్నారు, అంతేగాని ఖాళీ ఇంటి మీద నీళ్ళు ఎవడు చల్లట్లేదండి.
జల్లడు
కాబట్టి ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు ఎవరికాళ్ళ పోస్టులు పెడుతున్నారు, ఎవరికాళ్ళు వీడియోలు చేసేస్తున్నారు. ఇన్ని రోజులు ఏమైతుంది, ఈ వీడియోలు ఎందుకు చేయట్లేదు ఇన్ని రోజులు? మేము కూడా అంతే, ఇన్ని రోజులు ఈ వీడియోలు ఎందుకు చేయలేదు మేము? మాకు బుద్ధి వచ్చింది, మా అలాగే మీకు కూడా బుద్ధి రావాలని మేము కూడా కోరుకునేది. అంతేగాని ఎవరిని విమర్శించి మాడట్లేదు. ఎవరిదైనా ప్రాణం ప్రాణమే. వాళ్ళు మనల్ని చంపేశారు కాబట్టి మనం వెళ్ళి వాళ్ళని చంపేస్తున్నాం. కానీ దీనికంటూ ఒక ఫుల్ స్టాప్ అనేది ఉండాలి, లేకపోతే మనకు పూర్తిగా లైఫ్ ఉండదు. ఇక మనం వెళ్ళి ఆడి మీద బాంబులు వేస్తే ఆడొచ్చు, మన మీద బాంబులు వేస్తే ఇంకా భూమి ఏముందండి అక్కడ?
గడ్డి గడ్డే ఉంటుంది అంతే, ఇంకేం లేదు.
జనాలు ఎవరు ఉంటారు? ఇక గడ్డి కూడా ఉండదు, అది కూడా ఎండిపోయి ఉంటుంది.
ఎండిపోయిన గడ్డి.
సో ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. ఈరోజు ఒక ఇద్దరు ప్రాణాలు పోయినాయి, ఇదే యుద్ధం కంటిన్యూ అవుతూ ఉంటే ఎంతమంది ప్రాణాలు పోతాయి అనేది మనం చెప్పలేము. అది ఒకళ్ళతో పోవచ్చు, ఇద్దరితో పోవచ్చు, ముగ్గురితో పోవచ్చు.
హైదరాబాద్లో కూడా బాంబులు వేసే మూమెంట్ ఉందని చెప్తున్నారు.
గోకుల్ చాట్లో అప్పట్లో మీకు తెలిసిందే, అప్పుడు గోకుల్ చాట్లో ఎట్లా అయింది, ఎంతమంది చనిపోయారు. అలానే ఒకటి మనం జాగ్రత్త పడాలి. ఒకరికొకరు ఏం జరుగుతుంది, మన పక్కన ఏం జరుగుతుంది, మన ముందర ఏం జరుగుతుంది తెలుసుకుంటేనే మనం సేఫ్గా ఉండగలుగుతాము. నాది నాదే, నాది నేనే చూసుకుంటా, నాకు పక్కింటి వాళ్ళది నాకేం పని అనుకుంటే ఈరోజు ఎవ్వరు ఉండము ఇంకా రేపు అనే రోజుకి. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మన సొసైటీలో ఏం జరుగుతుంది ఏంటి అనేది అందరూ తెలుసుకోండి. ఇంకెంతకన్నా నేనేం చెప్పలేను. ఇందులో ఏమైనా తప్పులు ఏమైనా మాట్లాడుంటే మాత్రం క్షమించండి.
క్షమించండి. మేమైతే ఒక హిందుస్థాన్ గురించి, ఇండియా గురించి మేము మాట్లాడుతున్నాము.
మేము ఇండియా గురించి అనే కాదు, జనాల గురించి మాట్లాడుతున్నాం.
మేము లేదు, వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడు ఎంటర్ అవుతారో, వాళ్ళు ఎంటర్ అయితే మన ఇండియాలో స్టార్ట్ అవుతాయి గొడవలు, ఖచ్చితంగా చెప్తున్నా.
చాలామంది అమాయకుల కోసమే మేము మాట్లాడుతున్నాం.
వాళ్ళు కొంచెం ఇక్కడ మన రాజకీయ వ్యక్తులు, మన సీఎం గారు ఉన్నారు, వాళ్ళందరూ మన ఇండియాకి ఏం కావాలో వాళ్ళని రాకుండా కంట్రోల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
అంతే.
నమస్తే.